Welcome to A V News. C P I M L Mass Line కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన దేశ రాజధాని న్యూఢిల్లీలో జరుగు అఖిల భారత సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తా వద్ద కరపత్రాలు పంచడం జరిగింది. తదనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ మహబూబాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి, తొర్రూరు డివిజన్ కార్యదర్శి ముంజంపల్లి వీరన్నలు మాట్లాడుతూ దేశంలో రోజు రోజుకు పెరిగిపోతున్న హిందుత్వ అనుకూల హింసను వ్యతిరేకించడానికి ప్రజాస్వామిక లౌకికవాదులంతా ఐక్యం కావాలని పిలుపునిస్తూ భారత రాజ్యాంగం నేడు ప్రమాదంలో ఉందని, అది ఇచ్చిన హక్కులను నేటి ప్రభుత్వం కాలరాస్తోందని, రాజ్యాంగ రక్షణకు ప్రజలంతా చైతన్యంతో ఐక్యం కావాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో అరవపల్లి వెంకన్న, మాచర్ల మురళి, మంగళపల్లి రాములు, బానోత్ రవీందర్, సుగుణ, వేలుపుల సుగుణ, రాములమ్మ, అనితా ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన దేశ రాజధాని ఢిల్లీలో అఖిల భారత సదస్సును నిర్వహిస్తున్నాం. ఆ సదస్సును ప్రచారంలో భాగంగా ఈరోజు తొర్రూరులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ దేశం రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగబద్ధంగా ఇప్పటి వరకు పరిపాలన కొనసాగింది. గత పదకొండు సంవత్సరాలుగా దేశంలో అధికారంలోకి వచ్చిన మోడీ సర్కార్ రాజ్యాంగాన్ని రకరకాల పేర్లతో నిర్వీర్యం చేస్తూ ఒక పురాతనమైన మనుధర్మాన్ని రాజ్యాంగంగా తీసుకురావటానికి తను చూస్తూ ఉన్నాడు. ఇది కనుక రేపు అమలైతే ఈ దళితుల మీద, గిరిజనుల మీద, మైనార్టీల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతాయి. మనువాదం ఇప్పటికే బ్రాహ్మణిజం రూపంలో మనందరినీ నిచ్చెనమెట్ల కుల వ్యవస్థకు బంధించి అజ్జేస్తూ ఉన్నది. మరోవైపు కార్పొరేట్ కంపెనీలైన అదానీ, అంబానీలకు ఈ దేశ సంపద మొత్తం దోచిపెడతా ఉన్నారు. మన భారత రాజ్యాంగంలో రాసుకున్న లౌకికవాదం కానీ, సోషలిజం కానీ, ప్రజాస్వామ్యం కానీ ఈరోజు ప్రమాదంలో పడబోతూ ఉన్నాయి. మరి వీటిని రక్షించడం కోసం దేశభక్తులైన ప్రతి పౌరుడు, భారతీయ పౌరుడు వీటిని రక్షించడం కోసం, భారత రాజ్యాంగం రక్షణ కోసం అంబేద్కర్ ఏదైతే జీవించే హక్కును, అన్ని రకాల రాజకీయ, కుల, మత స్వేచ్ఛ హక్కులను రాజ్యాంగంలో రాశారో ఆ రో అవన్నీ ఈరోజు రద్దు కాబడతా ఉన్నాయి. అవన్నీ ఈరోజు క్యాన్సల్ చేయబడతా ఉన్నాయి. వాటికి వ్యతిరేకంగా జరిగే ఈ అఖిల భారత సదస్సును జయప్రదం చేయాలని చెప్పి దేశ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం మన హక్కుల కోసం, మన ప్రజాస్వామ్యం కోసం, మన లౌకికవాదం కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఈ అఖిల భారత సదస్సుతో పాటు దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం చూస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరంతా విజయవంతం చేయాలని చెప్పి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.